ఎస్.ఎఫ్.ఐ రాష్ట్ర మహాసభల్లో
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి ఎస్.ఎఫ్.ఐ రాష్ట్ర మహాసభల్లో.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి ఎస్.ఎఫ్.ఐ రాష్ట్ర మహాసభల్లో.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
డిసెంబర్ 12, 13, 14 తేదీలో తిరుపతిలో జరుగుతున్న 25వ రాష్ట్ర మహాసభల్లో.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
తిరుపతిలో డిసెంబర్ 12, 13, 14 తేదీలో తిరుపతిలో జరుగుతున్న రాష్ట్ర మహాసభల్లో.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జిందాబాద్, జిందాబాద్.
ఎస్.ఎఫ్.ఐ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఎస్.ఎఫ్.ఐ జిందాబాద్.
జయప్రదం చేయండి ఎస్.ఎఫ్.ఐ 25వ రాష్ట్ర మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి ఎస్.ఎఫ్.ఐ 25వ రాష్ట్ర మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి ఎస్.ఎఫ్.ఐ 25వ రాష్ట్ర మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి ఎస్.ఎఫ్.ఐ 25వ రాష్ట్ర మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
కాపాడుకుందాం ప్రభుత్వ విద్య. ఎం గంగాసూర్బ, ఎస్.ఎఫ్.ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈ నెల 12, 13, 14 తేదీలో తిరుపతిలో కచ్చాపి ఆడిటోరియంలో ఎస్.ఎఫ్.ఐ విద్యార్థి ఉద్యమాల వేగుచుక్క భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్.ఎఫ్.ఐ 25వ రాష్ట్ర మహాసభలు నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ మహాసభలో ఈ రాష్ట్రంలో విద్యార్థి ఉద్యమానికి దిక్సూచి, విద్యారంగంలో ఉన్న సమస్యల పరిష్కారం కోసం ఎస్.ఎఫ్.ఐ ఏం చేయాలని దానికోసం ఈ మహాసభల్లో చర్చించబోతా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యని ఈరోజు అమ్ముకునే వస్తువుగా తయారు చేసిన పరిస్థితి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగంలో ఏదైతే నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చి విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొస్తూ ఉన్నారు. ప్రభుత్వ విద్యారంగాన్ని ఈరోజు ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. విద్యను మొత్తం కార్పొరేటీకరణ, కేంద్రీకరణ, కాషాయీకరణ చేయడం కోసం నూతన జాతీయ విద్యా విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే ఈ రాష్ట్రంలో ఎన్ఈపిని అమలు చేసి 6 నుంచి 10వ తరగతి వరకు, 3 నుంచి 4 తరగతి వరకు ఏవైతే స్కూల్ని మోడల్ స్కూల్ పేరు చెప్పి మధ్య చేస్తూ ఉన్నారో, ఏదైతే ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఇస్తామంటే అమ్మఒడి, తల్లికి వందనం డబ్బుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజుకి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివే పిల్లలకి తల్లికి వందనం డబ్బులు ఇవ్వలేదు. ఇచ్చినటువంటి డబ్బులు కూడా కనీసం అందరిలో కనీసం 40% మందికి ఈరోజు తల్లికి వందనం డబ్బులు అందడం లేదు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 6,400 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ప్రభుత్వం ఇవ్వకపోవడంతో ఏదైతే డిగ్రీ, ఇంజనీరింగ్ చదువుకునే విద్యార్థులు ఈరోజు హాల్ టికెట్లు ఇవ్వాలన్నా, సర్టిఫికేట్లు ఇవ్వాలన్నా, లేకపోతే ఎగ్జామ్ ఫీజు కట్టాలన్నా ఆ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. కాబట్టి విద్యార్థులుగా మీరే కట్టండి, మీరు కట్టకపోతే మిమ్మల్ని పరీక్షకి ఎలా చేయమని ఈరోజు విద్యా సంస్థలు చెప్తా ఉన్నాయి. కానీ పీజీ ఏదైతే డిగ్రీ అయిన తర్వాత పీజీ చదువుకోవాలనుకున్న విద్యార్థులకి ఈరోజు గుడిబండగా ఉన్నటువంటి జీవో నెంబర్ 77ని తక్షణమే రద్దు చేయాలని ఎస్.ఎఫ్.ఐ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్లన్నిటి మీద రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి 25వ రాష్ట్ర మహాసభల్లో దీని మీద చర్చిస్తాం. అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఎస్.ఎఫ్.ఐ కృషి చేస్తుంది. ప్రభుత్వాలు కూడా విద్యారంగాన్ని కాపాడడం కోసం, చదువుకున్న ప్రతి ఒక్కరికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం కోసం ప్రభుత్వం చూడాలి. లేని పక్షంలో ప్రభుత్వానికి పెద్ద ఎత్తున విద్యార్థులందరూ కలుపుకుని ఉద్యమిస్తామని ఈ రాష్ట్ర మహాసభ సందర్భంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.